శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డా, ఈ రాత్రికి నా సందేశం వినిపడుకో, ఉదయంలోపు అతి పెద్ద శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతి చిన్న విషయంలో కూడా తేడా వచ్చిందని అలా కింద పడిపోతూ ఉంటావా తల్లి? ఒక్కసారి నా యొక్క జీవిత చరిత్ర గురించి చదివితే నీకే అర్థమవుతుందమ్మా. ప్రత్యేకించి మరీ నేను ఎవరి తలరాత రాయను. ఈ రోజు నువ్వు ఏదైతే చేసుకుంటున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో తప్పకుండా దొరుకుతుంది. ఈ రోజు నువ్వు ఉన్న స్థితిగతులు బట్టి ఈ జన్మలో నువ్వు చేసుకున్న కర్మ కాబట్టి ఇప్పుడు నీకున్నటువంటి సమస్యలు చూసి నువ్వు భయపడడం అవసరం లేదు తల్లి. కాకపోతే అవి నిన్ను బాధించేలే ఉండవచ్చు, కొన్ని సంతోషపరిచేలా ఉండవచ్చు. అన్నిటినీ కూడా నువ్వు సమానమైనటువంటి భావంతో స్వీకరించు. ధైర్యంతో ఉండాలి బిడ్డ. ఏదైనా సరే జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే నీ వద్దకు వస్తుంది. ఏది ఎంతకాలం నీలో ఉండాలో అంతవరకు మాత్రమే ఉంటుంది తల్లి. ఇందులో దేనికి కూడా నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒకే ఒకడు తల్లి. నీతో ఉన్నంత వరకు వాటి విలువ చాలా జాగ్రత్తగా తెలుసుకో. ఆనందంగా జీవించడమే తల్లి. ఒక్క మాట చెప్పనా బిడ్డా, ప్రత్యేకంగా ఇనుముని ఎవ్వరూ కూడా నాశనం చేయలేరు. ఎందుకంటే దానికి పట్టినటువంటి తుప్పే దాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి అలాగే మనిషిని ఎవరూ వచ్చి నాశనం చేయలేరమ్మా. అతని చెడు ఆలోచనలే అతని నాశనం చేస్తాయి. కాబట్టి ప్రస్తుతం నీ మనసు ఎంత బాధపడుతుందో, అలాగే జరిగిన గతం గురించి నువ్వు ఎంతగా బాధపడుతున్నావో అన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. గడిచిపోయిన గతం గురించి నువ్విలా లేనిపోని ఆలోచనతో ఇలా ఎప్పుడు కూడా గందరగోళానికి గురి అయితే మాత్రం ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండద్దమ్మా. ఇలా ఎక్కువగా ఆలోచించడం వల్ల నీ ఆరోగ్య పరిస్థితి ఏమిటి? నేను ఒప్పుకుంటాను, కాదండం లేదు. గతం నీకు ఎన్నో చేదు జ్ఞాపకాలు మిగిల్చింది. పదే పదే నీకు అడ్డంకులు వస్తున్నాయి. అంటే నువ్వు ఎప్పుడు కూడా ఇలా నిరాశ పడకూడదమ్మా. నువ్వు ఒకటే అర్థం చేసుకోవాలి. త్వరలో నీకు వాటికంటే ఇంకా ఇంకా మంచి రోజులే రాబోతున్నాయని నువ్వు తప్పకుండా అర్థం చేసుకోవాలి. విజయానికి ముందు కొన్ని కొన్ని అడ్డంకులైతే వస్తాయమ్మా.
కాలం అనేది నీకు కాస్త పరీక్షలు పెడుతుందంతే. ఇంతకంటే ఎన్నో కష్టాలు అనుభవించావు, ఎన్నో కన్నీళ్లు కార్చిన రోజులు కూడా ఉన్నాయి. అలాగే ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలు కూడా ఉన్నాయి. ఎన్నో కలతలు నిన్ను ఎప్పుడూ కూడా బాధ పెడుతూనే ఉన్నాయి తల్లి. అయినా సరే నన్ను నువ్వు ఎప్పుడూ కూడా నిందించనే లేదు. నువ్వు పెట్టిన ఈ పరీక్షల్లో గెలిపించినా ఓడించినా నీ ఇష్టం బాబాని అనుకుంటూ ఉన్నావు తల్లి. నన్ను ప్రత్యేకంగా ఏ రోజు కూడా అడగలేదు. ఎందుకంటే తల్లి, నీది ఎంతో మంచి మనసు, నిస్వార్థమైనటువంటి నీ భక్తితో నన్ను ప్రతిరోజు కూడా ఆరాధిస్తూ ఉన్నావు. అందుకు తప్పకుండా నీకు మంచి ఫలితం ఉంటుందమ్మా. నీ దేహానికి కాదు, మనసుకు కూడా విశ్రాంతి చాలా అవసరం. అందుకే జరిగిపోయిన గతం గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ నీ శరీరాన్ని ఎప్పుడు కూడా కష్టపెట్టుకోకు బిడ్డా. ఎప్పుడు కూడా చేదు జ్ఞాపకాలన్నింటినీ కూడా నువ్వు అదే విధంగా తలుచుకుంటూ నీకు మనసు నువ్వు ఎప్పుడు కూడా కష్టపెట్టుకుంటున్నావని నాకనిపిస్తుంది. ఎప్పుడు కూడా అందని దానికోసం ఎక్కువగా ప్రయాసపడిన అవసరం లేదు. అందిన దానితోనే తృప్తిగా ఉండు. నా నామస్మరణంతో ప్రతి నిత్యం కూడా ఆ సంతోషంగా ఉండాలి తల్లి. నీ మనసు ఎప్పుడు కూడా అనుకూలంగానే మంచిగానే జరుగుతుంది. నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు బిడ్డా. నీకున్నటువంటి చెడు ఆలోచనలే నిన్ను చెడుదారిని పట్టిస్తాయి. అంతే తప్ప ఎవ్వరు కూడా నిన్ను ఏమీ చేయలేరు. ఒకరు వచ్చి చెడు మాటలు చెప్పినా సరే అవి నీ మనసులోకి కానీ నీ మైండ్లోకి కానీ అస్సలు తీసుకోకూడదమ్మా. అక్కడే వదిలేసేయాలి. నువ్వు ఎలా ఆలోచిస్తున్నావనేది నీ జీవితం పైన ఆధారపడుతుంది. నువ్వు జీవితంలో నడిచే మార్గం పైన కూడా ఆధారపడుతుంది తల్లి. నీ ఆలోచనలే నీ జీవితానికి నడిచే మార్గదర్శకాలవుతాయి. నువ్వు మంచిగా ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుందమ్మా. కానీ చెడుగా ఆలోచిస్తే మాత్రం నీ జీవితం అంతా కూడా ఎన్నెన్నో ప్రమాదాలు, ఎన్నెన్నో అడ్డంకులు, ఎన్నెన్నో కన్నీళ్లు, కష్టాలు అన్నీ కూడా నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది బిడ్డా. అందుకే తల్లి, నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీ మంచి కోరే చెప్తాను. నీ మంచి కోరే ఏదైనా సరే చేస్తానమ్మా. అందుకే నిన్ను మరీ మరీ హెచ్చరిస్తున్నాను. ఎప్పుడు కూడా నిర్మలమైన మనసుతో మంచిగా ఆలోచన చేస్తూ ఉండు. ఈ రోజు కాకపోయినా సరే నీ కర్మఫలం తీరిన తర్వాత ఆ భగవంతుడు తప్పకుండా ఏదో ఒక రోజు నీకు మంచి దారిని ప్రసాదిస్తాడమ్మా. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ఉంటే, శ్రద్ధ సబూరుతో ఉంటే నీ జీవితంలో ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. నువ్వు ఉన్నతమైన మార్గంగా ఆలోచిస్తే ఉన్నతమైన స్థానంలోనే ఉంటావు తల్లి. సమాజంలో గౌరవంగా నిలుస్తావు. అలా ఉండాలి అంటే నీ మనసును మొదటగా ప్రశాంతంగా ఉంచుకోవాలి. వాళ్ళు బాగుంటున్నారు, వీళ్ళు బాగుంటున్నారు, వాళ్ళు పైకి ఎదుగుతున్నారు, వీళ్ళు పైకి ఎదుగుతున్నారని నువ్వు ఏ రోజు కూడా వాళ్ళని చూసి వీళ్ళని చూసి నీ మనసు ఆందోళన పడుతుంటే నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక మార్గంలో నువ్వు ఎప్పుడు కూడా దానిపై దృష్టి పెట్టలేవమ్మా. అందరిపైన దృష్టి పెట్టి నీ పని మీద నువ్వు దృష్టి పెట్టలేవు. కాబట్టి బిడ్డ, నువ్వు ఎవ్వరి గురించి ఆలోచించొద్దు. నువ్వు ఏ పనైతే చేస్తున్నావో ఆ పని మీద దృష్టి పెట్టు. ఆ పని మీదే 100కి 1000% కూడా కష్టపడు. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నేను అందిస్తాను బిడ్డా. అందరిపైన దృష్టి పెట్టడం వల్ల నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు, మనశ్శాంతి లోపం తప్ప. అందుకే తల్లి, నీకు మరీ మరీ చెప్తున్నాను, నీ సాయి తండ్రిగా మంచిగా ప్రేమతో చెప్తున్నాను తల్లి, నీ జీవితం ఉన్నతంగా ఉండాలని నీ బాధ్యతలన్నీ కూడా నావే కదా తల్లి. అందుకే నీ సాయి తండ్రి ఈ సందేశం రూపంలో నీకు చెప్పబోతున్నాను బిడ్డా. ఒకటి గుర్తించుకో బిడ్డా, ఎవరూ వచ్చి నీకు సహాయం చేయరు, ఎవరూ వచ్చి సహాయపడతారని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీకు నువ్వే ఒంటరిగా పోరాడు, ఒంటరిగా ఉండడం నేర్చుకో. ఎవరిని కూడా అంటే ప్రతిరోజు కూడా ఒక మనిషితో తరచూ ఎక్కువసార్లు మాట్లాడద్దమ్మా. ఇది ఎందుకు చెప్తున్నానో తెలుసా తల్లి? రోజుల కంటే కాలం కంటే వేగంగా మనుషులు మారిపోతున్నారు. కాబట్టి బిడ్డ, తరచూ ఒకరితో మాట్లాడడం వల్ల వారు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి నీ మనసు అనేది వాళ్ళు మంచిగా ఉంటే పర్వాలేదు, కానీ ఏవైనా మారితే నీ మనసు తట్టుకోలేదు బిడ్డా. చాలా బాధపడతావు. నరకమంటే ఏంటో ఈ భూమి మీద నువ్వు చూస్తావు. కాబట్టి బిడ్డ, ప్రతిరోజు కూడా మనుషులతో మాట్లాడాలని ఎక్కువగా ఒకే మనిషితో మాట్లాడడం అలవాటు చేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నానో నీ సాయి తండ్రిని ఒక్కసారి అర్థం చేసుకోమ్మా. ఇక నుంచి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు లేకుండా, ఎలాంటి బరువు బాధ్యతలన్నీ కూడా నీకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాపైన వేసి ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. ఇక అన్నీ కూడా నేను చూసుకుంటాను. ఉదయం నువ్వు లేచేసరికి గొప్ప శుభవార్తనైతే నువ్వు వింటావు. ఆ శుభవార్తతో నీ జీవితమే మలుపు తిరగబోతుందమ్మా. సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీపై ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.